Hi hello friends, welcome back to my channel Tansy Danny kitchen and vlogs. ఈరోజు వచ్చేసి ఇవి ఇదిగో చూడండి, వీటిని ఆరకాకరకాయలు లేదా బోడకాకరకాయలు అని అయితే అంటారన్నట్టు. అయితే వీటిని తీరు ప్రాంతాన్ని తీరొక బట్టి దీన్ని ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. కాసరకాయలు అంటారు, కాకరకాయలు అంటారు, బోడ కాకరకాయ అంటారు, ఆడకాకరకాయలు, చాలా నేమ్స్ ఉంటాయి. అలాగే వీటిని ఇంగ్లీష్లో అయితే spinalgourd, mimicoralgourd అని అయితే అంటూ ఉంటారన్నమాట. అయితే వీటి వల్ల చాలా మంచి హెల్తీ హెల్త్ అయితే చాలా మంచిగా ఉంటుంది. దీనిలో హెల్తీ బెనిఫిట్స్ చాలా ఉంటాయన్నమాట. ఇప్పటివరకు ఎవరు చ తినుండకపోయినా వంటకపోయినా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఇవి ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా చూపించేస్తాను, మీరైతే చూసేయండి. అలాగే ఫస్ట్ టైం ఏమైనా వీడియో చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ పెట్టేసుకోండి. నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకుంటే అప్పుడు నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఇంకొండి ఇక్కడ కాకరకాయలు అయితే చూసేయండి. ఇప్పుడు వీటినైతే బోడ కాకరకాయలు, ఆరు కాకరకాయలు అంటే ఇవి చూడడానికి ఎలా ఉంటాయి, ముళ్ళు ముళ్ళుగా ఉంటాయి. వీటిపై స్కిన్ అనేది చూడండి ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది. వీటిని చూడటానికి ఎలా అంటే చిన్న పనసకాయ మాదిరిగా ఉంటుంది. చూసారా, ఇలా పనసకాయ మాదిరిగా చిన్న చిన్నగా ఉంటాయన్నమాట ముళ్ళు. ఇవి ఇట్లా అయితే ఉంటాయి. వీటిని శుభ్రంగా కడిగేసుకొని వాడుకోవాలన్నమాట. దీంట్లో కొంచెం కూడా చేదు అనేది కొంచెం అంటే కొంచెం కూడా అయితే ఏమాత్రం ఉండదన్నమాట. రవ్వ చేదు కానీ ఇసుమంత చేదు కూడా అయితే ఏముండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వీటిని ఎలా వండాలి ఏంటి అనేది నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ప్రతి వీడియో మొత్తం పూర్తిగా చూసేయండి, ఎవరు స్కిప్ చేయొద్దు. స్కిప్ చేయకుండా వీడియో చూస్తే మీకు ప్రతిదీ అర్థమవుతుంది. నేను ఎలా చేస్తాను నా స్టైల్లో బోడకాకరకాయ కూర మీరు చూసేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా అయితే వీటిని శుభ్రంగా కడిగేసుకొని వీటిని మనం మంచిగా సన్నగా ముక్కలుగా అయితే కోసుకుందాం. మీరు గుండ్రంగా కోసినా పర్లేదు, లేదు అంటే వీటిని కొంచెం నిలువుగా కోసినా పర్లేదు, ఎలా అయినా మీ ఇష్టం అనమాట. కోసి అంటే ముక్కలు ఎలా కట్ చేయాలి ఏంటనేది అది మీ చాయిస్, మీరు ఎలా అయినా కట్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ నిలువుగా కోస్తున్నా, మీరు అడ్డంగా నిలువుగా ఎట్లా కోస్తారో అయితే అది మీ ఇష్టం అనమాట. ఇక్కడైతే నేను మంచిగా ముక్కలు అనేది సన్నగా నిలువుగా అయితే కోస్తున్నాను. ఇంక ఇక్కడ మొత్తం అయితే తరిగేసుకోవాలన్నమాట. ఇంక ఇవి మొత్తం తరిగేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇంక ఇలా మొత్తం ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాక వీటిలోకి మనం ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అనమాట అండి. ఉల్లిపాయలను కూడా అయితే వేసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ మీకైతే ముక్కలు చూపిస్తున్నాను. చాలా అంటే చాలా సన్నగా అయితే నేను తరిగాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి, చూడగానే ఎంత బాగు బాగా అనిపిస్తున్నాయో చూసారు కదండి. చాలా అంటే చాలా ముద్దుగా అనిపిస్తున్నాయి నాకు చూడడానికి. ఇంక ఇక్కడ ఉల్లిపాయలు అయితే తీసుకొని మంచిగా తొక్క తీసుకోవాలన్నమాట. మంచిగా కట్ చేసుకొని తొక్కంతా తీసుకొని వీటిని మంచిగా వాటర్లో వేసి కడుక్కోవాలి. అయితే నేను ఇక్కడ మీకు ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నానండి. చూసారు కదండి, ఇక్కడ నేను ఆనియన్ కట్ చేస్తున్నప్పుడు పైన నల్లగా పొరలుగా వస్తున్నది కదా, పైన అదంతా ఫంగస్ అనమాట. అట్లా ఉన్నప్పుడు ఏం చేయాలంటే కొంచెం వెనిగరు, సాల్ట్, పసుపు అనేది వేసి కడుక్కుంటే చాలా అంటే చాలా మంచిది. ఇక నేను వెనిగరు, సాల్ట్ అయితే వేసేసి మంచిగా ఆనియన్స్ శుభ్రంగా అయితే కడిగేసుకున్నాను. ఇంకా కడిగేసుకొని మంచిగా సన్నగా అయితే ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఉల్లిపాయలని సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాక దీనిలోకి మీరు కారం వేయాలనుకుంటే ఒక రెండు మూడు పచ్చిమిర్చి అయితే వేసేసుకోండి. ఇక్కడ నేను కారం అస్సలు వేయడం లేదు, అందుకోసం నేను ఇక్కడ ఒక పది పదిహేను పచ్చిమిర్చి అయితే తీసుకొని మంచిగా వీటిని కూడా సన్నగా ముక్కలుగా తరిగేసుకొని వీటిని కూడా వేసుకొని నేను చేస్తున్నాను. నా కూర కారం మొత్తం కూడా నేను ఈ పచ్చిమిర్చి ద్వారానే వస్తుంది. నేను కారం కొంచెం ఎక్కువగానే తింటాం కాబట్టి నేను ఇన్ని మిర్చి వేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి మీరు మిర్చిని అయితే యాడ్ చేసుకోండి. ఎవరైనా అమ్మో ఏం తిండేస్తుందని అయితే అనుకోవద్దు, ఎందుకంటే మేము కొంచెం మిర్చి కారంగా కారంగా అనేది ఎక్కువ తింటామన్నమాట. మీరు మీ టేస్ట్కు తగ్గట్లుగానైతే మీరు చేసుకోండి, సరేనా? ఇక్కడ వీటిని కూడా అయితే సన్నగా తరిగేసుకోవాలి. ఇక్కడ నేను చూసేసారా స్పీడ్ స్పీడ్గా అయితే తరిగేస్తూ ఉన్నాను. ఇంక ఇలా తరిగేసుకొని మనం ఇంకా ప్రాసెస్ అనేది చూసుకోవాలన్నమాట. అయితే ఇంక ఇక్కడ ఇవి తరగగానే మనం కూర ఎలా వండాలి ఏంటంటే ప్రాసెస్. ముందుగా అయితే పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టేసుకోవాలి. బాండీని కొద్దిసేపు వేడవనివ్వాలి. ఇది కొంచెం వేడైపోతుంది అనమాట. లోపల వాటర్ ఏమున్నా కూడా మొత్తం డ్రై అయిపోయాక దీనిలో ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ని ఒక ఐదు నిమిషాలు అయితే వేడైపో వేడి చేయాలండి. ఇలా కొంచెం వేడైపోతుంది కదా, ఆయిల్ కొంచెం వేడైపోయాక దీనిలో ఇప్పుడు మనం తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వీటిని అయితే వేసుకున్నాను. అలాగే అప్పుడే చెట్టు కొమ్మ నుంచి తుంపుకొచ్చిన ఫ్రెష్ కరివేపాకు రెండు రెమ్మలు అయితే దాంట్లో అయితే తుంచాలి, అవి అయితే వేసేసాను అనమాట. అవి కొంచెం చిటపట్లాడి వేగంగానే మనం అప్పుడే కట్ చేసుకున్న సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, వాటిని కూడా వేసుకొని మంచిగా వాటిని తిప్పుకుంటూ ఫ్రై అనేది అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా ఇదంతా కూడా మనకి లో ఫ్లేమ్లోనే జరగాలి. ఒక ఐదారు నిమిషాల పాటు వీటిని మనం మంచిగా మగ్గించుకోవాలి మూత పెట్టేసుకొని. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మనం ఒక ఐదారు నిమిషాలు మంచిగా మగ్గించుకుందాము. ఇప్పుడు చూడండి ఇవన్నీ అయితే మంచిగా మగ్గిపోయాయి అన్నమాట. ఇంక ఇలా మంచిగా మగ్గిపోయాక వీటిలోకి మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదండి సన్నగా, వాటిని కాకరకాయలను అయితే వేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయండి. నేను ఇన్నిసార్లు చెప్తున్నాను కదా, కాబట్టి ఒకసారి ఇప్పటివరకు కాకరకాయ కూర అంటే ఈ కాకరకాయలు అనమాట, బోడ కాకరకాయలు, వీటిని ఇప్పటివరకు కూడా ఎవ్వరు తినుండకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే యమ్మీ ఉంటుంది. ఇంకొంచెం చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో చూడండి, చూడడానికి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంక ఇలా అయితే మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసి మూత పెట్టుకొని ఐదు నిమిషాలకు ఒక్కసారి, మూడు నిమిషాలకు ఒక్కసారి అట్లా మంచిగా కలుపుకోవాలి. ఇవి మగ్గడానికి అయితే కొంచెం టైం అనేది ఎక్కువగానే పడుతుంది కాబట్టి కొంచెం టైం తీసుకొని అయితే చేసుకోవాలి. అదే మీరు కొంచెం వాటర్ వేసుకుంటాను అని అనుకున్నప్పుడైతే ఇంత మగ్గించాల్సిన అవసరం లేదు, వాటర్ వేసి ఉడకబెట్టేసుకుంటే సరిపోతుంది.
ఇంక ఇలా అయితే మంచిగా కలిపేసుకొని లాస్ట్లో ఇవి ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయాక దీనిలో కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్నాక మళ్ళీ ఒక పది నిమిషాలు అనమాట అండి మగ్గించుకోవాలి. కలిపేసుకొని మంచిగా పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు మంచిగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిపోయింది చూసారా, మనకి సిక్స్టీ పర్సెంట్ మగ్గిపోయాక ఇప్పుడు దీనిలోకి పసుపునైతే యాడ్ చేసుకొని పసుపు కూడా వేసుకొని మంచిగా మగ్గించుకోవాలన్నమాట. ఇంక ఇవి మగ్గుతూ ఉంటాయండి. ఇవి ఇప్పుడు పక్క మూత పెట్టేసి ఇప్పుడు మనం దీనిలోకి ఒక పెద్ద సైజు టమాటాను అనమాట కట్ చేసుకుందాము. మీకు ఇష్టం ఉంటే రెండు మూడు టమాటాలు వేసుకోవచ్చు. నాకు టమాటా మేము పెద్దగా తినం కాబట్టి ఇక్కడ నేను ఒక్క టమాటానే యాడ్ యాడ్ చేస్తున్నాను. అయితే మీరు మీ పులుపుకు తగ్గట్టు మీరైతే యాడ్ చేసుకోండి, సరేనా. ఇంకా వీటిని సన్నగా అయితే మంచిగా తరిగేసుకోవాలి. దీనిలో మందమైన కండ ఉంటుందండి, దీన్ని వేస్తే తొందరగా మనకి కర్రీ అనేది మగ్గదు కాబట్టి మీరు దాన్ని తీసేసుకోవటం మంచిది. అందువల్ల దీన్ని ఆ కండ వేయడం వల్ల కూడా మనకి కిడ్నీలో స్టోన్స్ అయితే వస్తాయని అంటారు కాబట్టి నేనైతే వేయను అనమాట. ఇంకా ఇక్కడ కూర కూడా మంచిగా మగ్గిపోయింది చూసిర్రా. ఇంక ఇలా మగ్గాక ఒక్కసారి అయితే దీన్ని తిప్పుకుందాము. కొంచెం అడుగు అనేది అంటుతుందనమాట. ఇంకొకసారి తిప్పేసుకొని దీనిలోకి మనం ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, ఇప్పుడు ఇప్పుడు వీటిని అయితే మనం మంచిగా కలిపేసుకొని యాడ్ చేసుకుందాము. వీటిని కలుపుకొని యాడ్ చేసుకున్నాక ఒక ఐదు ఆరు నిమిషాలు వీటిని మంచిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించుకుందాము. ఇలా మగ్గించుకున్నాక వీటిని మనం దించేసుకుంటే సరిపోతుంది. మీకు ఇష్టం ఉంటే ఈ టైంలోనే కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే ఈ టైంలోనే కొంచెం వాటర్ అనేది యాడ్ చేయండి. అవసరం లేదు అనుకుంటే ఇలాగే కర్రీ లాగా అయితే ఉంచేసుకోండి అనమాట, సరేనా ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ మనం మూత పెట్టేసుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే మంచిగా మగ్గించుకొని ఇచ్చేద్దాము. అంతే ఫ్రెండ్స్, ఇక్కడైతే మంచిగా మగ్గిపోయింది. ఇంకా కర్రీ అనేది అయితే మనకి రెడీ అయిపోయింది. చూసే చూపిస్తున్నాను, చూసేయండి ఎలా ఉందనేది. చూడటానికి చాలా బాగుందనమాట, చాలా యమ్మీగా, చాలా లుక్ లుకింగ్ కూడా చాలా బాగుంది. మరి వీడియో అయితే ఇంతే. మరి మీకు నచ్చిందా? నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకైతే వస్తుంది. అంతే ఫ్రెండ్స్, మరి ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే bodakakarakaya కూర అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి అయితే టేస్ట్ అదిరిపోతుంది. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు keep watching. Bye. Thank you for watching. Bye guys.